Welcome to City Daily News. Shivasai Ganesh సేవా సమితి ఆధ్వర్యంలో ముగ్గురు నిరుపేదలకు మూడు కుట్టు మిషన్లు అందజేసినట్లు శివసాయి గణేష్ సేవా సమితి అధ్యక్షులు పాటిబండ్ల శ్రీరామ్మూర్తి తెలిపారు. కాంగ్రెస్ నాయకులు గాజుల కమలాకర్ గౌడ్ గారి తండ్రి జ్ఞాపకార్థం గాజుల లచ్చాగౌడ్ 32వ వర్ధంతిని పురస్కరించుకొని ఈ కుట్టు మిషన్ల కోసం 11,000 రూపాయలను, మిగతావి సమితి సంయుక్త ఆధ్వర్యంలో నిరుపేద మహిళలైన బడ్డి వాసవి, వేలుపుల దేవమ్మ, వెలుగు సునీత అనే నిరుపేద మహిళలకు ఈ కుట్టు మిషన్లు అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మాజీ సర్పంచ్ గాజుల రమాదేవి, కాంగ్రెస్ నాయకులు గాజుల కమలాకర్ గౌడ్, శివసాయి గణేష్ సేవా సమితి సభ్యులు సుమతమ్మ, ప్రసన్నమ్మ, ధనలక్ష్మి, వినోద్ శర్మ, పెట్టెం తిరుపతి, జైన శ్రీనివాస్, నరేందుల భీమన్న, పాలకుర్తి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చేసి, సార్, సార్, మంచి ఒక కార్యక్రమం చేద్దామంటే ఒక కుట్టు మిషన్లని తెచ్చుకోవడం జరిగింది. మా శివసాయి గణేష్ సేవా సమితి కమలాకర్ గౌడ్, రామాదేవి గారి ఆధ్వర్యంలో, సంయుక్త ఆధ్వర్యంలో ఈ ముగ్గురికి కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ ముగ్గురు కూడా మేము సెలక్షన్ కొంచెం నిరుపేద కుటుంబాలకి వాసవి అని చెప్పి ఆంధ్ర బోర్, సునీత అని మహాలక్ష్మివాడ, ఇంకో దేవమ్మ అని చెప్పి మహాలక్ష్మివాడే. ఈ ముగ్గురికి కుట్టు మిషన్లు, ఎందుకంటే ఒక రూపాయి సంపాదించుకునేటప్పుడు మా గ్రూప్ పేరు కూడా మాకు కూడా కొంచెం ఆనందం అనిపిస్తుందని ఈ కుట్టు మిషన్లు అందజేయడం జరుగుతుంది. ఇలాంటి ఈ గ్రూప్ కార్యక్రమంలో ఎంతోమంది పాల్గొంటున్నారు ఈ గ్రూప్ కార్యక్రమంలో. అందుకని ఈ గ్రూప్ కూడా ఇన్ని కుట్టు మిషన్లు కూడా ఇవ్వటం ప్రతి ఒక్కదానికి ఆనందంగా ఉంది. ఈ గ్రూప్ కూడా చాలా అద్భుతమైన సేవా కార్యక్రమాలు అందిస్తున్నామని చెప్పి చాలా మాకు మంచి ప్రశంసా పత్రాలు అందిస్తున్నారు. అందరికీ చాలా చాలా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ సాయిరాం.
వాళ్ళు చెప్పమని రెండు విషయాలు చెప్తారు, ఆమె చెప్తుంది. ఆమె.